కొన్ని రోజులు హెజ్బొల్లా మిలిటెంట్ల స్థావరాలే లక్ష్యంగా దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ లెబనాన్లో భూతల దాడులకు సిద్ధమవుతోంది. ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ ఈ మేరకు సన్నద్ధం కావాలని తమ బలగాలకు సూచించారు. హెజ్బొల్లా బలగాలు ప్రయోగించిన రాకెట్లు ఇజ్రాయెల్ భూభాగంలో చాలా దూరం వరకు వచ్చినట్లు తెలిపారు. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దుల ప్రాంతంలో పర్యటించిన ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ సరిహద్దులో వైమానిక దాడులు చేసి ఐడిఎఫ్ బలగాలు లెబనాన్లోకి వెళ్లేందుకు మార్గం సుగమం చేస్తామన్నారు. హెజ్బొల్లా లక్ష్యంగా భూతల దాడులకు సిద్ధంగా ఉండాలని సేనలకు సూచించారు. లెబనాన్లో బలమైన రాజకీయ శక్తిగా మారిన హెజ్బొల్లా ఇరాన్ మద్దతుతో బలమైన సైనిక శక్తిగా ఎదిగింది. ఇజ్రాయెల్ యుద్ధం గాజా నుంచి లెబనాన్కు విస్తరించనున్నందున వార్తలు పశ్చిమాసియాలో ఆందోళనలు మరింత పెంచాయి. కొన్ని రోజుల నుంచి హెజ్బొల్లా లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న భీకర దాడుల్లో మృతుల సంఖ్య ఆరు వందల పదిహేనుకు పెరిగింది. బుధవారం ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో యాభై మందికి పైగా మరణించారు. ఈ పరిణామాల నేపథ్యంలో లెబనాన్లో ఉంటున్న తమ పౌరులను భారత్ అప్రమత్తం చేసింది. తక్షణం అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది.